Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము ప్రభువుతో ప్రతిదినము అరుణోదయ దర్శనము శిలువ శ్రమల పర్వకాలములో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అనుదిన వాక్యము ధ్యానించుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినము శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారు ఈ దినం మరణించినటువంటి మహాసుదినం. అయితే గుడ్ ఫ్రైడేని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త పదహైదవ అధ్యాయము పదహైదవ వచనం చదువుకుందాం. మార్కు సువార్త పదహైదు పదహైదు చూద్దాం. గమనించండి, పిలాతు జనసమూహమును సంతోషపెట్టుటకు మనసు గలవాడై వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కోడాలతో కొట్టించి శిలువ వేయ అప్పగించెను. యేసును కోడాలతో కొట్టించి శిలువ వేయ అప్పగించెను. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ దినం ప్రభు యేసు క్రీస్తు వారిని రోమా గవర్నమెంట్ వారు శిలువ వేసినటువంటి ఒక ప్రాముఖ్యమైన దినమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మనం గమనిస్తే దేవుని బిడ్డలారా, ఈ దినము శుభ శుక్రవారము, గుడ్ ఫ్రైడేని మనం పిలుస్తున్నాం. ఎందుకంటే దీనికి కొన్ని ప్రత్యేకమైన పేర్లు ఉన్నాయి. గమనించండి, మహా శుక్రవారం అని గమనించండి, శుభ శుక్రవారం అని, క్రూర శుక్రవారం అని, శ్రమల శుక్రవారం అని, విమోచన శుక్రవారం అని, చీకటి శుక్రవారం అని, ప్రవచనం యొక్క నెరవేర్పు కలిగించే శుక్రవారం అని, మంచి శుక్రవారం అని గుడ్ ఫ్రైడేని పిలుస్తున్నాం. దేవుని బిడ్డ గమనించండి, ఈ రీతిగా ప్రభు యేసు క్రీస్తు వారు శిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా, యజ్ఞ క్రతువుగా బలైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఇది మానవ చరిత్రలో కని వినురుగని సంఘటన. ఇది విశ్వాసాన్ని కదిలించిన మహా సంఘటన. ఇది శిలువ చరిత్రలో జరిగిన ఆకస్మిక సంభవం కాదు. కానీ యేసు క్రీస్తు వారు మరణం అకాలమైంది కాదు. ఇది దేవుని యొక్క అభీష్టమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని యెషయా గ్రంథం యాభై మూడు పది పదకొండు గమనిస్తే ఆయన నల్లగొట్ట యెహోవాకు ఇష్టమైనట్టుగా చూస్తున్నాం. ఇది దేవుని రక్షణ ప్రణాళికని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇది దేవుని విమోచన పథకం. ఇది దేవుని అనాది సంకల్పం. ఇది దేవుని ఏర్పాటని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు మరణం అకాల సంభవం కాదు, కానీ చరిత్రాత్మక సత్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు ఏ తప్పిదం చేయని యేసు ప్రభు వారిని బందిపోటు దొంగగా బంధించి ఆయన్ను మరి మతాధికారులు, అటు రోమా ప్రభుత్వం వారి యొక్క అధికారుల సహాయంతో యేసుక్రీస్తు వారిని అన్యాయమైన తీర్పులు తీర్చి శిలువ శిక్షకు విధించినటువంటి దినమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు ఏ నేరం చేయని యేసుక్రీస్తు వారిని ఇద్దరు మనుషుల సాక్ష్యాల ద్వారా ఆయన్ను దేశద్రోహి, మతద్రోహి, రాజద్రోహి అని మూడు నేరాలు మోపి ఆయన సిలువకు అప్పగించినటువంటి ఒక సుదినమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే యేసు ప్రభు సిలువలో వేదన పడుతున్న సమయం గమనిస్తే సుదినము అని ఎందుకంటున్నామంటే ఆ దేవుడు తన యొక్క కార్యం జరిగించట్లో దేవునికి అన్యాయం జరిగింది, మానవునికి న్యాయం జరిగింది కనుక ఇది శుభ శుక్రవారం అని పిలుస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు ఏ పాపమెరుగని యేసు క్రీస్తు ముఖం పైన రోమా సైనికులు ఉమ్మివేసి ఆయన ముఖమును కప్పి అరచేతితో కొట్టి క్రీస్తు నిన్ను కొట్టిన వారు ఎవరో ప్రవశించమని అపహాసించినటువంటి సుదినమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే ఈరోజు ఏ పా అపరాధం లేని ప్రభు యేసు క్రీస్తు వారి తలపైన రాను వారు ముళ్ళ కిరీటం పెట్టి ఊదారంగు వస్త్రం తొడిగి ఆయన చేతికి ఒక రెల్లు ఇచ్చి ఆయన మోకాళ్ళూని యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆ రెల్లుతో ఆయన తలపైన కొట్టినట్టుగా చూస్తున్నాం. కనుక ఇలాగ దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారి సిలువలో ఆయన బలిదానముగా, బలియాగముగా, యజ్ఞప్రసువుగా, యజ్ఞక్రతువుగా ఆయన పులి బలి యాగమైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు యేసు క్రీస్తు వారు సిలువలో పలికిన ఏడు ప్రాముఖ్యమైనటువంటి మరి మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువారు సిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా ఆయన బలవుతూ ఆయన సిలువలో పాపులందరి కోసం దీనాతి దీనంగా ఆయన ప్రార్థించినటువంటి ప్రార్థనా గడియలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యేసు క్రీస్తు వారు మరి సిలువలో ఆయన బలియాగముగా మరణిస్తూ అక్కడ ఉన్న వారందరినీ చూసి మొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పినట్టు చూస్తున్నాం. అలాగే రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని దొంగతో చెప్పినట్టుగా చూస్తున్నాం. అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని తల్లిని ఓదార్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంటున్నాం. నాలుగో మాట గమనిస్తే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని దేవుని దగ్గర విజ్ఞాపన చేసినట్టుగా చూస్తున్నాం. తర్వాత ఐదో మాట, దప్పికొనుచున్నాను అని ప్రభువారు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆరో మాట, సమాప్తమైందని ప్రభువారు సంపూర్ణం చేసినట్టుగా చూస్తున్నాం. ఏడో మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని ప్రభు యేసు క్రీస్తు వారు ఆయన ఆత్మను దేవునికి సమర్పించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు ఇలాగా ప్రభు యేసు క్రీస్తు వారు సిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా అన్యాయపు తీర్పు నొందిన వాడై ఆయన సిలువ వేయబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఈ దినం శుభ శుక్రవారం ఎవరైతే దేవునిలో ఉంటారో వారందరికీ కూడా శుభం, గుడ్ ఫ్రైడే అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనము ఈ గుడ్ ఫ్రైడే రోజు ప్రభు యొక్క సిలువ చెంతకు వెళ్ళి ఆయన స్తుతించి, కీర్తించి, ఘనపరిచి ఆయన నామాన్ని కొనియాడినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సహవాసం మనకు తోడైయుండుగాక.